Maruti Alto LX model 2005 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోగా వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LX model 2005 petrol variant, second owner car. ఈ కార్ని అయితే పెట్టిరన్న. బట్ పోతే AC CHILD ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, company paint, 100% non accident car. 74,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 75% టైర్స్ ఉన్నాయి, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే న్యూ ఎమ్రాన్ బ్యాటరీ కూడా ఉంది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Maruti Alto model 2005, 2025 8th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు 8 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ పోతే ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్ లేదు. 74,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC CHILD ఉంది. కారు టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం లేదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక చిన్న ఫ్యామిలీ తిరగడం కోసం అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే 8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. బట్ పోతే AC CHILD ఉంది, టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది, 100% నాన్ యాక్సిడెంట్తో ఉంది, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి. బట్ పోతే 74,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. బట్ పోతే 75% టైర్స్ ఉన్నాయి. ఓకేనా, ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ ఓన్లీ 48,000 అన్న, ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. 48,000 మాత్రమే. మీకు ఇవాళ రేపు బైక్ కూడా రావట్లేదు. అటువంటిది మీకు ఆల్టో అన్నది మీకు చిన్న ఫ్యామిలీ, బట్ పోతే డ్రైవింగ్ ఎవరన్నా హ్యాండ్ ఫ్రీ కావాలన్నా, కొత్త కార్ కొనాలన్నా ఫస్ట్ అంటే చిన్న కార్ మీద డ్రైవింగ్ పర్ఫెక్ట్ అయిన తర్వాతనే అప్పుడు కార్ తీసుకుంటారు. అటువంటి వాళ్ళు ఆల్టో తీసుకొని మంచిగా డ్రైవింగ్ పర్ఫెక్ట్ అయిన తర్వాత మళ్ళీ కొత్త కార్ తీసుకోవడం బెస్ట్. ఇదైతే మీకోసం, మ్యాక్సిమం మీకోసం డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం, బట్ పోతే చిన్న ఫ్యామిలీ ఎటన్నా పోవాలన్నా తిరగాలన్నా కాబట్టి మీకోసం తక్కువలో 40,000లో, 45,000లో, 50,000లో, 30,000లో కార్ల కోసం అయితే నేను చిన్న కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఇదైతే 48,000 మాత్రమే. Alto LX 2005 model, 2025 8th month వరకు, ఇంకా 8 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, 75% టైర్స్ ఉన్నాయి, 74,000 మాత్రమే తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. A361 self deposit చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టి ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning.